హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, పోయిన జనవరి చివరి వారంలో నేను దక్షిణ భారత తీర్థయాత్రకి వెళ్ళాను అని మీకు చెప్పుకుని ఉన్నాను. ఆ యాత్రల్లో ఉన్నటువంటి మరో అనుభవాన్ని నేను మీతో పంచుకుంటానండి. దాదాపు తమిళనాడు, కేరళ ఒక 20 పుణ్యక్షేత్రాల వరకు దర్శించుకున్నాను. రమారమి కిలోమీటర్ల కొద్దీ క్యూలు, ఏ గుడికి వెళ్ళినా కుప్పలు కుప్పలుగా జనం. అందులో తెలుగు వాళ్లే చాలా ఎక్కువ మంది ఉండడం చూశాను. ఇంకా మిగతా రాష్ట్రాల వాళ్ళు కూడాను. ఎంత పెద్ద పెద్ద క్యూలు, అసహనాలు. అసలు ఆ యాత్రికుల్ని ఆయా ప్రభుత్వాలు, ఆంధ్రాలోనే కాదండి, తమిళనాడైనా కేరళ అయినా ఆ ప్రభుత్వాలు హిందూ యాత్రికుల్ని, పిల్గ్రిమ్స్ని పిల్గ్రిమ్స్లా చూడడం లేదండి, ప్రిజనర్స్లా చూస్తున్నారు. క్యూలో పడేసి తాళం వేసుకుపోతారు. నీళ్లు నిప్పు ఏది ఉండదు. ఏ విఐపి వచ్చాడో అనో క్యూలో ఆపేస్తారు. భయంకరంగా ఆ క్యూలో ఉన్న వాళ్ళ ఆపసోపాలు పడుతూ దర్శనం కోసం ఎదురు చూస్తారు. ప్రశాంతత అన్నది కలికల్లో కూడా కనబడదు. ఆ ఉసురుసురు అనుకుంటూ ఒకళ్ళతో ఒకళ్ళు గొడవలు పడుతూ ఆ క్యూలో ముందుకి ఎవడైనా అక్రమంగా చొరబడితే వాళ్ళతో పోట్లాడుతూ, ఈశ్వర, they are not pilgrims, 100% they are prisoners. ఎంతగా పుణ్యపు పరుగంటే ఏ ప్రవచకులు తెలుగులోనే కాదండి, తమిళ్ అన్ని భాషల్లోనూ ఈ హిందూ మత ప్రచారకులు, హిందూ ధర్మ ప్రచారకులు కాదండి. ధర్మ ప్రచారకులైతే ఆత్మజ్ఞానాన్ని చెప్పుండేవాళ్ళు. ఎక్కడికి ఉరుకులెత్తినా ఏమీ అవ్వదు, పూర్వజన్మ కర్మల ఫలం అనుభవించే తీరాలి. మన ఎకనామిక్స్ లాగా ఇదిగో కోటి రూపాయలు నీకు డబ్బులు ఉన్నాయి, కోటి 10 లక్షల అప్పులున్నాయి, ఆస్తులు అప్పుల్ని డిసిపేట్ చేస్తే అల్టిమేట్గా నీకు 10 లక్షల అప్పులున్నాయి. లేదు కోటి రూపాయల అప్పులున్నాయి, కోటి 10 లక్షల ఆస్తులున్నాయి, అప్పులు ఆస్తులు బ్యాలెన్స్ చేస్తే నీకు 10 లక్షల ఆస్తులున్నాయి. ఇలాగా పుణ్యపాపాల అకౌంట్లు ఉండవండి. ఈ ప్రవచకులు చెప్పినట్టు నీవు తిరువన్నామలై వెళ్ళావే అనుకో, శివలింగం మీద పుడిసాడు నీళ్లతో అభిషేకం చేశావనుకో, అథవా గిరి ప్రదక్షిణ చేశావనుకో, నీ జన్మ జన్మల పాపం తుడిచిపెట్టుకుపోతుంది. ఒక 2 టన్నుల పుణ్యం నీ అకౌంట్లో పడిపోతుంది. ఇవన్నీ బైబిల్ మాటలండి, భగవద్గీత మాటలు కావు. పుణ్యం పాపాన్ని తొలగించదు, పాపం పుణ్యాన్ని తొలగించదు. పుణ్యం తాలూకు కర్మఫలాన్ని అనుభవించాల్సిందే, పాప.